తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
తీసుకో ఆయనది బాగా మాట్లాడారు.
చందు వీరస్వామి, రామరెడ్డి డివిజన్ అధ్యక్షుడు వీరస్వామి గట్టలకి చందు లండం రిటర్న్.
దేశ చరిత్రలో, భారతదేశ చరిత్రలో, ఓకేనా, భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని పద్ధతుల్లో మునుగోడు ఎన్నికలలో ముఖ్యమంత్రి గారు తన 16 మంది మంత్రివర్గ సహచరులు, 80-81 మంది ఎమ్మెల్యేలు గొర్రెల మందల మీద తోడేళ్ళు దాడి చేసినట్టుగా తెలంగాణ ప్రజల్ని గాలి కొదిలేసి, తెలంగాణ ప్రజల సమస్యల్ని గాలి కొదిలేసి హైదరాబాద్ ప్రగతి భవన్ని, సచివాలయాన్ని వదిలిపెట్టి మొత్తం ఇక్కడ మకాం పెట్టి 10 మందికి ఒక మనిషి చొప్పున, 20 మందికి ఒక మనిషి చొప్పున మీటర్ పెట్టినట్టుగానే, దారం కట్టుకున్నట్టుగానే ప్రజలు మూత్రానికి పోతే కూడా నువ్వు ఎందుకు పోతున్నావు, నువ్వెందుకు ఫోన్ పట్టుకపోతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అనేటువంటి, అంటే ఒక్క మాట చెప్పాలంటే వ్యక్తిగత స్వతంత్రాన్ని పూర్తి స్థాయిలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇలా హరించి వేస్తూ ఉన్నారు. గ్రామాలలో ప్రజలు చాలా బాధతో ఏంది వీళ్ళు మా వెంబడి పడుతూ ఉన్నారు, ఎందుకు ఇంత మెంటల్గా టార్చర్ చేస్తూ ఉన్నారు, ఎవరికి ఓటు వేయాలో మేము నిర్ణయించుకుంటాం కానీ ఇంత దుర్మార్గానికి ఎందుకు ఒడిగడుతున్నటువంటి పద్ధతిలో ప్రజలు చర్చించుకున్నారు. వాళ్ళు ఒకటే అనుకున్నారు, వీళ్ళ దుర్మార్గాలు పరాకాష్ఠకు చేరిపోయినాయి, వీళ్ళ దౌర్జన్యాలు ఇవాళ మేము భరించరాని స్థాయికి వచ్చినాయి కాబట్టి మేము ఎప్పుడు వీళ్ళని నొక్కానో, ఎట్లా ఓటు వేయానో, ఎవరికి ఓటు వేయానో మేము నిర్ణయించుకోవడమని చెప్తున్నారు. rajagopal Reddy గారు చీమకు కూడా అన్యాయం చేయనటువంటి వ్యక్తి, హుందాగా వివరించే వ్యక్తి, అప్పుడో ఇప్పుడో ప్రజల సమస్యల మీద గలమెత్తేటువంటి వ్యక్తి rajagopal Reddy గారు. అంతేకాదు, ఏదైనా కుటుంబానికి ఆపదొచ్చి ఆదుకోమని చెప్పి కనుక వేడుకుంటే ఆదుకునేటువంటి వ్యక్తి rajagopal Reddy గారు. కాబట్టి ఎన్ని రకాల దుర్మార్గాలకు పాల్పడ్డా, బెదిరింపులకు పాల్పడ్డా, దావతులు ఇచ్చినప్పటికీ పైసలు ఏదో గూగుల్ పే ద్వారా ఇస్తున్నామని చెప్తున్నారు. మొత్తం బ్యాంక్ అకౌంట్ అన్ని కూడా సేకరిస్తూ ఉన్నారు. బ్యాంక్ అకౌంట్లు సేకరించి ఒక్కొక్క ఓటుకు 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చే ప్లాన్ కూడా చేస్తున్నట్టుగా ఇలా ప్రజలు చెప్తా ఉన్నారు. ఎన్ని చేసినప్పటికి కూడా ఈ గడ్డ మీద తప్పకుండా మేము రాజగోపాల్నే గెలిపించుకుంటామని చెప్పి ఇవాళ ప్రజలు చెప్తా ఉన్నారు. గొల్ల కురుమలేమో బిడ్డ మొత్తం తెలంగాణలో ఎక్కడ కూడా నగదు బదిలీ జరగలేదు. మీరు డిమాండ్ చేసిండ్రు, నేను డిమాండ్ చేసిన తెలంగాణలో ఫస్ట్ విడత గొర్రెలు ఇచ్చినప్పుడు మిస్యూజ్ అయిపోయినాయి, బ్రోకర్ల పాలైపోయింది. పేరేమో గొల్ల కురుమలది, తిన్నదేమో బ్రోకర్లు తిన్నదని చెప్పి చర్చ జరిగింది. ఒక్కొక్క కుటుంబం బిడ్డ 94,000 95,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తే 20-25 వేల రూపాయలు కూడా నిజమైన లబ్ధిదారులు చెందలేదు. కాబట్టి ఈ దఫా నగదు బదిలీ చేయాలి, మేమే గొర్రెలు కొనుక్కుంటామని చెప్పిండ్రు. దాన్ని అనుసరించి తెలంగాణలో ఎక్కడే వేయకపోయినప్పటికీ కూడా ఇవాళ మునుగోడులో మాత్రం వేసిండ్రు. వేసినట్టే వేసి ఫ్రీజింగ్ చేసిండ్రు కాబట్టి ఆ ఫ్రీజింగ్ కూడా రాజగోపాల్ బిడ్డ మాకు ఇప్పిస్తున్న భావన గొల్ల కుర్మల్లో కూడా ఉంది. దళిత బంధు ఇలా ఇస్తా అని చెప్తుంటే మోసం తప్ప ఇంకోటి లేదు బిడ్డ. ఎందుకంటే దళిత బంధు ఇచ్చే శక్తి కేసీఆర్ కూడా లేదు. ఈ మొత్తం దళిత బంధు ఇవ్వాలంటే వాళ్ళ మాటలు చెప్పాలంటే 2 లక్షల కోట్లు కావాలి. సంవత్సరానికి 5,000 10,000 కోట్ల రూపాయలు ఇచ్చే శక్తి లేదు. మరి కేసీఆర్కు అధికారం ఇచ్చింది 2023 వరకే తప్ప అంతకంటే ఎక్కువ పరిపాలించే ఆస్కారం లేదు. ఇస్తే గిస్తే ఓ 5,000 కుటుంబాలకు ఇస్తారు కావచ్చు, కానీ అంతకంటే 10,000 కుటుంబాలకు ఇస్తుండొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఇచ్చే కెపాసిటీ లేదు. ఇక గిరిజన బంధు అదొక మోసం, దగ. ఎప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినా కూడా ప్రజల్ని వంచించి మోసగించి ఓ దొంగ పథకాలు ప్రకటించి ఓట్లేసుకొని ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లక్క వ్యవహరిస్తేటువంటి వ్యక్తి కేసీఆర్ అనే భావన స్పష్టంగా కనపడుతుంది. కేసీఆర్ ఎప్పుడు కూడా ప్రజల మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించడని, ఓట్ల మీద ఉన్న ప్రేమ ప్రజల మీద అని చెప్పి ప్రజలు భావిస్తారు. మునుగోడులో మాత్రం వాళ్ళు దళితులు కావచ్చు, వాళ్ళు గిరిజనులు కావచ్చు, గొల్ల కురుమలు కావచ్చు, ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా రాజగోపాల్ గెలిస్తేనే కేసీఆర్ అహంకారం అంతమవుతుంది, రాజగోపాల్ గారు గెలిస్తేనే ఇవాళ ప్రజలకు నిజమైనటువంటి స్వేచ్ఛ వస్తుంది. హుజురాబాద్లో ఎట్లయితే గెలిచిండ్రో మునుగోడులో కూడా మేము అట్లే గెలిపించి ఆనాడు హుజురాబాద్ ప్రజలు తెలంగాణ ప్రజానీకానికి ఒక దీపావళి పండుగ అందించిండ్రు. ఇవాళ మునుగోడులో కూడా గెలిపించి దీపావళి పండుగ అందిస్తామని చెప్పి భావిస్తూ ఉన్నారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.